cancer వచ్చిన వ్యక్తికి చికిత్సా విధానాలు అనేవి ఎలా ఉంటాయో తెలుసుకుందాం. cancer సంబంధించిన చికిత్సలో మూడు విధాల ట్రీట్మెంట్స్ మనం కామన్గా మాట్లాడతాం. ఒకటి సర్జికల్ ఆంకాలజీ అంటాం. ఈ విభాగం ఏంటి అని చెప్పంటే మనకు ఆపరేషన్ ద్వారా క్యాన్సర్ని తీసేయడం అనేది. రెండవది రేడియేషన్ థెరపీ. రేడియేషన్ థెరపీ అంటే ఏంటంటే రేడియేషన్ మన ఎక్స్రే కణాలు, ఎక్స్రేస్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా చేసేటువంటి ట్రీట్మెంట్. మూడవది మన కీమోథెరపీ అంటారు. కీమోథెరపీ అంటే మందుల ద్వారా చేసేటువంటి ట్రీట్మెంట్స్. ఈ మూడు కాకుండా మనకు కొత్తగా వచ్చిన నాలుగో బ్రాంచ్ ఇమ్యూనోథెరపీ అనేది. ఇమ్యూనోథెరపీ అంటే మన బాడీ యొక్క ఇమ్యూనిటీని యూజ్ చేసుకుంటూ మనం చేసే ట్రీట్మెంట్. సో ఈ నాలుగు పద్ధతుల ద్వారా క్యాన్సర్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సర్జరీ ద్వారా చేసేది ఏంటి? సర్జరీ చేయడంలో అని చెప్పంటే మనకు కామన్గా ఏంటి, cancer వచ్చింది అని చెప్పంటే cancer మనకు కనిపిస్తున్న దానికంటే కూడా మనకు ఇంకా ఎక్కువ, అంటే కనపడకుండా చుట్టుపక్కల కణాలు అనేవి ఇంకా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా స్ప్రెడ్ జరుగుతున్నప్పుడు ఫస్ట్గా దగ్గరలో ఉన్న లింఫ్ నోడ్స్ అనే వాటికి స్ప్రెడ్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా కూడా cancer సర్జరీ చేసినప్పుడు రాడికల్ సర్జరీ అంటారు. అంటే ఏంటి అంటే cancer మనకు కనిపిస్తున్న గడ్డ కాకుండా దాని నుంచి దూరంగా వెళ్ళి నార్మల్ టిష్యూస్లోంచి మొత్తం తీసేయడం జరుగుతుంది. అంటే మనకు ఒక 5 సెంటీమీటర్ల cancer గడ్డ కనిపిస్తే మనం ఆపరేషన్ చేసి తీసేది దాదాపుగా ఒక 10 సెంటీమీటర్ల మందం ఉంటుంది. సో అదేవిధంగా ఆపరేషన్ చేసినప్పుడు దాన్ని స్ప్రెడ్ అనేది లింఫ్ నోడ్స్ అనే వాటికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఈ లింఫ్ నోడ్స్ అనే వాటిని కూడా తీయవలసి ఉంటుంది cancer ఆపరేషన్ చేసినప్పుడు. ఈ ఆపరేషన్ అనేది ఇంతకుముందు మనకు ఓన్లీ ఓపెన్ ఆపరేషన్ ద్వారా జరిగేది. ఎందుకంటే ఇవి చాలా మేజర్ సర్జరీస్ ఉంటాయి, కాంప్లికేటెడ్ సర్జరీస్ ఉంటాయి కాబట్టి వీటిని చేయడానికి కొంచెం డిఫికల్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో ఓన్లీ ఓపెన్ ఆపరేషన్ ద్వారా చేసేవారు. బట్ యాజ్ టైం ప్రోగ్రెస్డ్ మనకు కూడా ఏంటి అని చెప్పంటే cancer మనకు వచ్చిన ఇన్స్ట్రుమెంటేషన్ అనేది పెరిగింది, రైట్? సేఫ్గా చేయడానికి ఎక్స్పర్టైజ్ పెరిగింది. దానివల్ల పోను పోను మెజారిటీ ఆఫ్ the క్యాన్సర్స్ని మనం మినిమల్లీ ఇన్వేజివ్ పద్ధతుల ద్వారా ట్రీట్ చేస్తుంటాం. అంటే minimally invasive or keyhole surgeries అంటారు, దాని ద్వారా ట్రీట్ చేస్తాము. ఇవి ఇప్పటివరకు మనం ట్రీట్మెంట్ అనేది లాప్రోస్కోపీ లేదు థొరకోస్కోపీ, ఈ రెండు పద్ధతుల ద్వారా మనం లాప్రోస్కోపీ ద్వారా కూడా మేజర్ cancer ఆపరేషన్లు అన్నీ కూడా చేయగలుగుతాము. సో కొత్తగా వచ్చిన పద్ధతి రోబోటిక్ సర్జరీ. ఈ రోబోటిక్ సర్జరీ అనేది లాప్రోస్కోపిక్ సర్జరీ కంటే కూడా ఇంకా అడ్వాన్స్డ్. అంటే ఏంటి అని చెప్పంటే ఇది మనకు హైలీ మ్యాగ్నిఫైడ్ అనమాట. అంటే మనకు దాదాపుగా 10 రెట్ల మ్యాగ్నిఫికేషన్ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న నరాల దగ్గర నుంచి రక్త కణాల దగ్గర నుంచి ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలుగుతాము. అదే పద్ధతిలో అట్ the same time ఈ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో మన చేతికి ఉండేటువంటి అంత ఫ్లెక్సిబిలిటీ ఈ రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్కి ఉంటుంది. కాబట్టి ఎటువంటి మూలలో అయినా కూడా మనం అప్రోచ్ కావచ్చు, రీచ్ అయ్యి అటువంటి అక్కడి నుంచి మనం సున్నితంగా క్యాన్సర్ని డిసెక్ట్ చేసి తీసేయవచ్చు అనమాట. సో ఈ రోబోటిక్ సర్జరీ అనేది అపోహ ఒకటి ఉంది. ఏంటంటే రోబోటిక్ సర్జరీ అంటే రోబోట్ చేస్తుందా అనే అపోహ చాలామందిలో ఉంటుంది. అది కాదండి. రోబోటిక్ సర్జరీ అనేది మన ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంటాము. వీటిని ఆపరేట్ చేసేది సర్జనే కాబట్టి సర్జనే ఆపరేషన్ చేస్తూ ఉంటారు. బట్ ఆ రోబోటిక్ పరిజ్ఞానం దాంట్లో ఉన్నందువలన మనకు ఆ రోబోటిక్ సర్జరీ అంటే ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఏవైతే వాడుతున్నామో వాటికి ఫ్లెక్సిబిలిటీ చాలా ఉంటుంది. కాబట్టి ఎటువంటి సున్నితమైన ప్రదేశాల్లో కూడా వెళ్ళి మ్యాగ్నిఫికేషన్ తోటి చిన్న రక్తనాళాలు, నరాల మీద కూడా మనం ఆపరేషన్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఆపరేషన్ కాకుండా చేసేటువంటి మరో పద్ధతి రేడియేషన్ థెరపీ. రేడియేషన్ థెరపీ అంటే కరెంట్ ట్రీట్మెంట్ అంటే కరెంట్ పెడతారేమో అని చాలామంది పేషెంట్స్ భయపడుతూ ఉంటారు. అందరికీ చెప్పేది ఒకటి, మనం మామూలుగా సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేయించుకున్నప్పుడు ఏంటి, మనం ఒక మెషిన్లో పడుకొని ఉన్నప్పుడు పైనుంచి ఎక్స్రే కిరణాలు వస్తాయి మనకు. ఎక్స్రే కిరణాలు వచ్చినప్పుడు మనకు తెలియదు, మనకు బాడీలో అసలు అది కిరణాలు వచ్చిన సంగతి కూడా మనకు తెలియదు. సో సేమ్ అటువంటి ఎక్స్రే కిరణాలనే కొంచెం చాలా హై డోస్లో వాడతారు. కాబట్టి ఏంటి అని చెప్పంటే పేషెంట్కి ట్రీట్మెంట్ పరంగా పేషెంట్ ట్రీట్మెంట్ కౌచ్లో పడుకొని ఉంటారు. పడుకొని ఉండగా పైనుంచి ఆ కిరణాలను ఇస్తారు. సో పేషెంట్కి ఆ కిరణాలు ఇచ్చేటప్పుడు కూడా తనకి ఏం తెలియదు. బట్ దాని ఎఫెక్ట్ కారణంగా గడ్డ కరుగుతున్న కొద్దీ లేదు అని చెప్పంటే అది గడ్డనే కాకుండా చుట్టుపక్కల వాటికి కూడా కొంత వెళ్తుంది కాబట్టి దానివల్ల కలిగేటువంటి కొంత సైడ్ ఎఫెక్ట్ల ద్వారానే తనకు తెలుస్తుంది, ఓకే రేడియేషన్ జరుగుతుంది అనే విషయం. మూడవ ట్రీట్మెంట్ అయితే రేడియేషన్ ట్రీట్మెంట్లో మనకు చాలామంది అడుగుతారు రేడియేషన్ అనగానే బాగా వీక్ అయిపోతారేమో అనేసి. రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది లోకల్ ట్రీట్మెంట్ అండి, అంటే ఒక భాగానికి మాత్రమే చేసేటువంటి ట్రీట్మెంట్. సో దానికి సంబంధించిన సైడ్ ఎఫెక్ట్స్ ఆ భాగం వరకే పరిమితమై ఉంటాయి. జనరల్గా వీక్నెస్ రావడం అనేది రేడియేషన్ ట్రీట్మెంట్లో జరగదు. మూడవ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో మనకు కీమోథెరపీ అంటాం. కీమోథెరపీ అని చెప్పంటే ఈ సెల్స్, ఇవి మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి మెడిసిన్స్, ఇవి మన cancer కణాలని చంపేస్తాయి. సో ఈ కీమోథెరపీ మందులు ఇచ్చినప్పుడు cancer కణాలు ఎలాగైతే ఎఫెక్ట్ అవుతాయో ఒక్కోసారి అనుకోకుండా మన బాడీకి సంబంధించిన నార్మల్ కణాలు కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో దానివల్ల మనకు సైడ్ ఎఫెక్ట్లు అనేవి అంటే హెయిర్ లాస్ రావడము, వీక్నెస్ రావడము ఇటువంటివి జరుగుతాయి. వామిటింగ్ అని ఇంతకుముందు అనేవారు, కానీ ఇప్పుడు వచ్చిన పద్ధతుల ద్వారా వామిటింగ్ సెన్సేషను ఇట్లాంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో పేషెంట్స్ ఎవరూ చెప్పట్లేదు. సో జనరలైజ్డ్ కొంత వీక్నెస్ అనేది తప్పనిసరిగా ఉంటుంది కీమోథెరపీలో, బట్ దాన్ని మనం మందుల ద్వారా మేనేజ్ చేసుకోవచ్చు. హెయిర్ లాస్ గురించి అసలు భయపడాల్సిన అవసరం లేదు, because అది కీమోథెరపీ ఇస్తున్నప్పుడు హెయిర్ లాస్ అనేది మీకు కనిపించవచ్చు. కీమోథెరపీ స్టాప్ అయిపోగానే ఇంతకుముందు ఎలా ఉందో సేమ్ అదే విధంగా మీకు మళ్ళీ హెయిర్ రీజనరేట్ అవుతుంది.
సో ఈ మూడు పద్ధతులకి తోడుగా ఇప్పుడు కొత్తగా వచ్చిన పద్ధతి ఇమ్యూనోథెరపీ అంటారు. ఇమ్యూనోథెరపీ అని చెప్పంటే ఈ పర్టికులర్ ఇది ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సెల్స్కి కొన్ని టార్గెట్స్ అందించి దాని ద్వారా ఈ cancer కణాలని అటాక్ చేసేటట్టుగా స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడున్న immunotherapies as a single agent, అంటే only immunotherapy as a single agent అంత ఎఫెక్టివ్గా లేవు. ఇది స్టిల్ ఎ ప్రాసెస్ అనమాట, అంటే డెవలప్మెంట్లోనే ఉన్నాయి, ఇంకా కూడా ఇంప్రూవ్ అవుతూ వస్తున్నాయి. కాబట్టి జనరల్గా ఇమ్యూనోథెరపీ అనేది ఎప్పుడు కూడా కీమోథెరపీతో పాటుగా కంబైన్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారు. So immunotherapy and chemotherapy combinations they are giving very good results in these patients. Robotic surgery అంటే ఏంటి? చాలామంది ఏంటంటే రోబోటిక్ సర్జరీ అంటే రోబోట్ ఆపరేషన్ చేస్తుందా, దానివల్ల నిజంగానే అడ్వాంటేజ్ ఏమన్నా ఉందా అని చాలామంది డౌట్స్ అనమాట. సో రోబోటిక్ సర్జరీ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఏంటి అని చెప్పంటే మనకు laparoscopic surgery or keyhole surgery అనేవారు. అని చెప్పంటే ఏంటి అంటే మన శరీరంలో 3-4 రంధ్రాలు వేసి దాని ద్వారా ఒక కెమెరాని లోపలికి పంపించి చూసుకుంటూ ఈ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా మనం ఆపరేషన్ చేసేవాళ్ళం. సో ఈ ఆపరేషన్ అంతా కూడా సర్జనే చేస్తారు. సో కాకపోతే ఏంటి అంటే దీంట్లో కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఏంటి, మనకి ఇన్స్ట్రుమెంట్స్ స్ట్రెయిట్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అంటే స్ట్రెయిట్గానే ఉంటాయి. వీటిని మన చేతిలాగా మన మూల మూలకి రీచ్ కావడం అనేది కష్టంగా ఉంటుంది. సో దీనివల్ల మనం కొన్ని కాంప్లికేటెడ్ సర్జరీస్, క్లిష్టమైన ఆపరేషన్లు చేయడం అనేది వీలు పడేది కాదు. సో దాంట్లో నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ అడ్వాన్స్మెంటే మనకు రోబోటిక్ సర్జరీ. అంటే ఇది కూడా కీహోల్ సర్జరీ లాగానే ఉంటుంది, బట్ దీనిలో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఇన్స్ట్రుమెంట్స్ అనేవి మన చెయ్యి ఎలా తిరుగుతుందో అలా తిరుగుతూ ఉంటుంది. అండ్ మన చేతి వేళ్ళు ఎట్లయితే మనం పట్టుకుంటామో, అంటే సున్నితంగా పట్టుకోవాలంటే సున్నితంగా పట్టుకోవడము, లేదు ఒక మూలకు తిరిగినట్టయితే చెయ్యి మన వేలేది ఎట్లయితే వంగి ఒక మూల మూలకి రీచ్ కాగలుగుతుందో అట్లా రీచ్ కావడం అనేది అటువంటి చోట్ల సున్నితంగా అంటే నరాల్ని అన్నీ చూసుకుంటూ వాటిని మనం ఆపరేషన్ చేయడానికి అనేది వీలుగా ఉండటమే మన ఈ రోబోటిక్ సర్జరీ యొక్క మెయిన్ అడ్వాంటేజ్. దానికి తోడుగా రోబోటిక్ సర్జరీలో మన వ్యూ విజన్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటాము, అది 3D vision ఉంటుంది. అని చెప్పంటే మనం రోబోటిక్ సర్జరీలో దానిలో చూస్తున్నప్పుడు డైరెక్ట్లీ మనం కంటితో ఎట్లా చూడగలుగుతామో అదే విధంగా ఉంటుంది. లాప్రోస్కోపిక్ సర్జరీలో ఏదైతే ఉంటుందో ఇది మనం టీవీ స్క్రీన్ మీద చూస్తుంటాం కాబట్టి ఆ టీవీ స్క్రీన్ మీద మనకు 2D two dimensional image మాత్రమే ఉంటుంది. బట్ రోబోటిక్ సర్జరీలో మనకు రియల్ టైం ఉంటుంది అని చెప్పంటే మన కంటితో ఎట్లా అయితే వ్యూ ఉంటుందో సేమ్ అదే విధమైన వ్యూ ఉంటుంది. అట్ the same time ఈ రోబోటిక్ సర్జరీలో ఏదైతే విజన్ ఉంటుందో అది దాదాపుగా 10 times magnified, అంటే 10 రెట్లు మ్యాగ్నిఫై అయ్యి ఉంటుంది. సో మన చిన్న చిన్న రక్తనాళాలు, చిన్న చిన్న నరాలు కూడా మనకు క్లియర్గా కనపడుతూ ఉంటాయి. సో అంటే బాగా అంటే మనకు మ్యాగ్నిఫైడ్ ఇమేజ్ ఉంటుంది. సో ప్రతి స్ట్రక్చరు మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అండ్ అటువంటి దాన్ని మన చేత్తో ఎట్లయితే మనము ఆపరేషన్ చేసేవాళ్ళమో అదేవిధంగా ఈ మెషిన్ల ద్వారా ఆపరేషన్ చేయడానికి వీలవుతుంది. సో దీనివల్ల ఏమైంది అంటే cancer అంటే ఎంతో క్లిష్టమైన ఆపరేషన్, cancer లాంటి క్లిష్టమైన ఆపరేషన్లు కూడా మనం ఈజీగా చేయడానికి వీలవుతూ వస్తుంది అనమాట. సో అయితే ఈ అంతా కూడా ఏంటి అని చెప్పంటే, సో పేషెంట్కి మనం ఈ రోబోట్ అనే దానికి రోబోటిక్ ఆర్మ్స్ అని ఉంటాయన్నమాట. ఈ రోబోటిక్ ఆర్మ్స్ ఇన్స్ట్రుమెంట్స్ని రోబోటిక్ ఆర్మ్స్కి అటాచ్ చేసి ఆ రోబోటిక్ ఆర్మ్స్ని మన సర్జన్ కన్సోల్ దగ్గర కూర్చొని కంట్రోల్ చేస్తూ ఉంటాడు. చేస్తూ మనం ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో మీకు చెప్పినట్టుగా అడ్వాంటేజెస్ ఏమున్నాయి? ఎటువంటి క్లిష్టమైన ఆపరేషన్ని కూడా అంటే మనకు ఓపెన్ ఆపరేషన్లో చేయగలిగిన దానికంటే కూడా సున్నితమైన ఆపరేషన్లు మనం మ్యాగ్నిఫై చేసుకొని చిన్న చిన్న నరాలని, రక్తనాళాలని స్పేర్ చేసుకుంటూ క్లిష్టమైన ఆపరేషన్లు కూడా మనం చేయడానికి వీలవుతుంది. రైట్. సో ఇది రోబోటిక్ సర్జరీలో. సో దీనివల్ల ఏమవుతుంది, మనకు ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే మనకి ఎటువంటి ఫంక్షనల్ ఇంపైర్మెంట్లు జరగవు. అదేవిధంగా అంటే బ్లడ్ లాస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అండ్ అటువంటి క్లిష్టమైన ఆపరేషన్ అంటే పెద్ద కోత ద్వారా జరిగే ఆపరేషన్ కూడా మనకు 3-4 కీ హోల్స్లో చేసి ఇంత పెద్ద ఆపరేషన్ చేయడం వరంగా పేషెంట్ రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో మనం చూసినట్టయితే ఓపెన్ ఆపరేషన్లో ఆపరేషన్ చేసిన తర్వాత పేషెంట్ రికవర్ కావడానికి వారం నుంచి 10 రోజులు పట్టేది. మనకు రెండో రోజు పేషెంట్ లేచి నడవగలుగుతాడు.